ప్రార్థన చేసుకుందామండి. కృపగల దేవా, నీకే స్తోత్రాలు. ఉదయకాలం మరొకసారి నీ సన్నిధిలో కూడి ప్రార్థించడానికి నువ్వు ఇచ్చిన మహాకృపను బట్టి నేను స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం తండ్రి. ఈరోజు వాక్యం చదువుకోవడానికి సహాయం చేయండి. నీవే మాతో మాట్లాడండి తండ్రి. అలాగనే ఈ ఉదయకాలం ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. ఈ ఉదయకాలం వారు ఏ అవసరాల కోసమైతే ప్రార్థిస్తున్నామో వారి ప్రార్థనలన్నీ నువ్వు ఆలకించి అంగీకరించి నిశ్చయంగా వారి అవసరాలన్నీ తీర్చమని అడుగుతున్నాం. ఉదయకాలం వారు చేసే ప్రయాణాల్లో, పనుల్లో, సమస్తంలో నీ సహాయం అనుగ్రహించండి. ఉదయకాలం వారు ప్రతి ఒక్కరికి ఈ ఉదయం మంచి ఆరోగ్యం చేత నింపండి తండ్రి. వారు వారి పనులు చేసుకోవడానికి శక్తిని, బలాన్ని, ఆరోగ్యం అనుగ్రహించండి. ప్రయాణంలో క్షేమం అనుగ్రహించండి. నీ సన్నిధి వారికి తోడుగా ఉంచమని వాక్యాన్ని వింటుండగా, వాక్యము యేసయ్య వారు ధ్యానిస్తుండగా తండ్రి, నీవే వాక్యంతో వారితో మాట్లాడి యేసయ్య వాక్యం ద్వారా వచ్చే దీవెనలు, ఆశీర్వాదాలు వారికి అనుగ్రహించమని యేసయ్య నీ వాక్యమే తోడై ఉంటా, మార్గాలు తోడై ఉంటాయన్న దేవుడు నిశ్చయంగా ఈ ఉదయకాలం మాటలు వింటుండగా తండ్రి వారికి తోడైండి నడిపించి సహాయం చేసి మేలు చేయమని యేసయ్య నామములో అడుగుచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి వందనాలు. ఈ ఉదయకాలం ఈ యొక్క మాటలు వింటున్న మీ అందరికీ, అలాగే ప్రార్థనలు ఏకీభవించిన మీ అందరికీ హృదయ యేసయ్య నామంలో ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం. దేవుడు నిశ్చయముగా మిమ్మలను మీ కుటుంబాలను దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు వాక్యాన్ని మనం చదువుకుందామంటే దానియేలు గ్రంథం 9వ అధ్యాయం 7వ వచనములో మనం చదివినట్లయితే, ప్రభువా నీవే నీతిమంతుడు అన్న మాటను ఇక్కడ వ్రాయబడి ఉందండి. మనం ఆరాధిస్తున్న దేవుడు, మనం ప్రార్థన చేస్తున్న దేవుడు నీతిమంతుడైన దేవుడు. ఆయనలో ఏ విధమైన పాపము లేదు, ఏ విధమైన చెడుదనము లేదు. ఆయన నీతిమంతుడు అని బైబిల్ చెప్తుంది. బైబిల్ మాత్రమే కాదు, ఆయన చరిత్ర మనం చదివినప్పుడు, ఆయన ఈ లోకానికి శరీరధారిగా వచ్చినప్పుడు ఆయన నీతిమంతుడిగా జీవించాడు. ఏ పాపము చేయలేదు, ఏది దేవునికి వ్యతిరేకమైన ఏ కార్యాలు చేయకుండా ఆయన నీతిమంతుడిగా ఈ భూలోకానికి 33.5 సంవత్సరాలు జీవించినప్పుడు మానవులతోనే జీవించాడు, మానవులతోనే ఉన్నాడు. కానీ ఆయన నీతిమంతుడిగా జీవించాడని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. కనుక ఆయనే నీతిమంతుడు. ఆయన ఆరాధిస్తున్న మనము కూడా నీతిమంతులుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో పరిశుద్ధ లేఖనాల్లో మనం చూసినట్టయితే భక్తులు, ఆయన నమ్ముకున్న వారు, ఆయన ప్రార్థించిన వారు అనేక మంది నీతిమంతులుగా బైబిల్ గ్రంథంలో మనకు కనిపిస్తారు. పిల్లలు నీతిమంతులుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. నీతిమంతులను దేవుడు ఆశీర్వదిస్తాడని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. నీతిమంతులకు అనేకమైన సమస్యలు వచ్చినా కానీ వాటి నుంచి తప్పించబడతారని వాక్య గ్రంథాల్లో మనం నేర్చుకుంటూ ఉంటాం. కనుక ఈ ఉదయకాలం నా దేవుని మాటలు వింటున్న మీరందరూ కూడా నీతిమంతుడైన యేసయ్యకు ప్రార్థన చేద్దాం. నీతిమంతుడైన యేసయ్య మీద ఆధారపడదాం. ఆయన ఈ భూలోకాన్ని సమస్తాన్ని సృష్టించిన దేవుడు గనుక ఆయన మీద ఆధారపడినట్లయితే ఆయన నీతిమంతుడు కనుక మనల్ని కూడా నీతిమంతులుగా చేయడానికి ఆయన ఇష్టపడుతూ ఉంటాడు. ఎందుకంటే మానవులుగా మనం ఎన్నో తప్పుదాలు చేస్తూ ఉంటాం, ఎన్నో పాపాలు చేస్తూ ఉంటాం, నోటి ద్వారా, మాట ద్వారా, నడక ద్వారా, చూపు ద్వారా. అయితే ఆయన సన్నిధిలోకి వచ్చి ప్రభా మమ్మల్ని క్షమించమని అడిగినట్లయితే ఆయన నీతిమంతుడు గనుక, ఆయనలో ఏ విధమైన అవినీతి లేదు గనుక ఆయన మనల్ని క్షమించి మరలా ఆయన వల్లే నీతిమంతుడిగా దేవుడు చేస్తాడని దేవుని వాక్యాలు లేఖనాలు తెలియజేస్తున్నాయి. కనుక నీతిమంతుడైన యేసయ్య సన్నిధిలో మనం ప్రార్థన చేద్దాం. నిశ్చయముగా ఆయన మనపై ఆయన కృపను తోడుగా ఉంచుతాడు. అటువంటి కృప ఈ ఉదయకాలం పరిశుద్ధాత్మ దేవుడు మనకందరికీ తోడుగా ఉంచునుగాక. దేవుడు నిశ్చయముగా ఈ ఉదయకాలం మనం అందరూ చేస్తున్న పనుల్లో, ప్రయాణాల్లో దేవుడు తోడుగా ఉండాలని ప్రార్థన చేద్దాం. దేవుడు నిశ్చయముగా మనందరి ప్రయాణం దేవుడు తోడుగా ఉంటాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఉదయకాలం మనకందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. Amen, amen.